వైసీపీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డిపై టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి రెడ్డి ఓ రేంజ్ లో ధ్వజమెత్తారు ప్రసన్న అవినీతి అక్రమాలు చేశాడంటూ ఫైర్ అయ్యారు నా ఇంటికి వచ్చి ప్రభాకరన్నా నువ్వు లేకపోతే నేను ఎన్నికలకు పోలేను ప్రశాంతమ్మా నువ్వు దేవతవమ్మా అని సాష్టంగా నమస్కారాలు చేసిన రోజులు మర్చిపోయావా ప్రసన్న అంటూ ఆమె కోవూరు ఎమ్మెల్యేపై తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా బుధవారం ఉదయం ఆమె కోవూరు మండలం పడుగుపాడు రోడ్డు షోలో పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆమె ప్రసన్న కుమార్ రెడ్డిపై ఘాటు విమర్శలు చేశారు నియోజకవర్గంలో వందల కోట్ల మేర ఇసుక గ్రావెల్ అవినీతి సొమ్ము తిన్నారని మండిపడ్డారు రియల్ ఎస్టేట్ వ్యాపారుల దగ్గర కోట్ల రూపాయలు కమిషన్లు దండుకున్నారని ఆరోపించారు ఇక ప్రసన్న పని అయిపోయిందని ఆయన ప్రజలు తరిమి కొట్టే రోజులు దగ్గర్లో ఉన్నాయంటూ ఈ సందర్భంగా ప్రశాంతిరెడ్డి హెచ్చరించారు నీ పక్కనున్న చైర్పర్సన్ భర్త దగ్గర కూడా ఎకరాకు ఐదు లక్షలు లంచం తీసుకున్న నువ్వు ఓ నాయకుడివా నీచ రాజకీయ నాయకుడివంటూ తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు అంతేకాకుండా ప్రసన్నకు ఎవరైతే కమిషన్ తక్కువైస్తే వాళ్ళని పార్టీలో నుంచి తోసేస్తాడని ఇదా రాజకీయం అంటే అని ప్రసన్నపై ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు కోవురు ప్రజలు లక్ష మెజారిటీతో తనను గెలిపించబోతున్నారని రాజకీయం అంటే ఏంటో అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో నేను చూపిస్తానంటూ ఈ సందర్భంగా వేమిరెడ్డి రెడ్డి హామీ ఇచ్చారు మంత్రి చేసుకొని తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తీసుకొస్తే మనకి సమర్థవంతమైన సంక్షేమము అభివృద్ధి రెండు జరుగుతాయని అవి రెండు చేయగల సమర్థ నాయకుడని మీకందరికీ మరోసారి తెలియజేసుకుంటున్నాను ఆయన్ని తప్పకుండా మనము ముఖ్యమంత్రిగా చేసుకోవాలి మనకి ఇక్కడ ప్రస్తుతం ఆరుసార్లుగా ఎమ్మెల్యేగా పోటీ చేసిన శ్రీ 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 ప్రసన్న కుమార్ రెడ్డి గారు ప్రతి మీటింగ్లో మొన్న విడవలూరులో నిన్న గంగపట్నంలో అన్న మీకు నేను చాలా న్యాయం చేశాను మిమ్మల్ని అందరినీ నేను హక్కుని చేర్చుకున్నాను నిన్ను సొంత తమ్ముళ్ళలాగా చూసుకున్నాను అన్నలాగా చూసుకున్నాను మీరు ఎందుకు వెళ్ళిపోతున్నారు నన్ను వదిలేసి అని చెప్పి అడుగుతున్నారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు నేను చెప్తున్నాను వినండి ఎందుకు వెళ్ళిపోతున్నారు ఎందుకంటే రెండు నెలల క్రితం వరకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అన్నా నువ్వే నాకు ధైర్యం నువ్వు లేకపోతే నేను ఎలక్షన్లో పోటీ చేయలేను జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఏమీ ఇవ్వటం లేదు డబ్బులు నేను అప్పుల్లో ఉన్నాను కాబట్టి నువ్వు నాకు దేవుడు అన్నా నువ్వు లేకుండా నేను ఎలక్షన్ చేయలేనన్నా అని చెప్పి సాష్టాంగ నమస్కారం మళ్ళీ నేను వచ్చేదాకా ఆగి అమ్మా ప్రశాంతమ్మా నువ్వు దేవత నువ్వే అన్నకి చెప్పి నాకు ఎట్లన్నా చేయించాలమ్మా అని చెప్పి సాష్టాంగ నమస్కారం తను తన కొడుకు ఇద్దరు చేశారు రెండు నెలల ముందు ఇది జరిగింది రెండు నెలల ముందు నువ్వు ఇంత చేసి ఇంత నాటకం చేసి అవన్నీ ఫోటోల్లో కూడా ఉన్నాయి ఇంకా కూడా మా ఇంటికి వచ్చి మాకు శాస్త్రాంగ నమస్కారాలు చేయడం బొక్కే మా ప్రతిసారి అందరికన్నా ఎక్కువగా నువ్వు కోర్ నియోజకవర్గాన్ని తీసుకుపోవడం నువ్వు ఖర్చు పెట్టిన దాంట్లో మాకు సగం వాటర్ పంపించడం మొత్తం బిల్లులు పంపించడం ఇవన్నీ అందరికీ కోవూరు నియోజకవర్గంలో ప్రజలకు అందరికీ తెలుసు ఇక్కడే కాదు రాష్ట్ర ప్రజలకు కూడా అందరికీ తెలుసు నువ్వేంటో నువ్వు చేసిందేంటో నీ చరిత్ర ఏంటో ఇప్పుడు నువ్వు అదే ప్రభాకర్ రెడ్డి గారి గురించి ఇన్ని మాట్లాడుతున్నావు నా గురించి ఇన్ని మాట్లాడుతున్నావు మరి నిన్ను ప్రజలు ఎట్ట నమ్ముతారయ్యా అందుకే అంత చేసిన ప్రభాకర్ రెడ్డి గారినే రెండు నెలల తర్వాత పార్టీ మారిపోగానే ఇన్ని మాట్లాడుతున్నాడు మాకింకేం న్యాయం చేస్తాడని సామాన్య ప్రజలు ప్రతి ఒక్కరూ ఆలోచించి పార్టీ వదిలేసి అది కూడా నీచంగా నీకు కేవలం ఓడిపోతామనే ప్రెస్టేషన్ తో ఏమేం చేస్తున్నావు అంటే అన్ని చిల్లర పనులు చేస్తున్నావు అవన్నీ ప్రజలు చూస్తున్నారు మహిళలు చూస్తున్నారు ఒక మహిళకు నువ్వు ఎంత గౌరవిస్తున్నావో చూస్తున్నారు ఈ కోవూరు నియోజకవర్గంలో అందరికీ తెలుసు కామాక్షమ్మ కొలువై ఉన్నారు ఇదే కామాక్షమ్మ నువ్వు చేసే ఈ అరాచక పనులకి నీచమైన పనులకి ప్రతి మహిళలో కామాక్షమ్మ దూరి ప్రతి మహిళ ఒక కామాక్షమ్మై నన్ను రేపు గెలిపిపోతున్నారు నేను గెలవబోతున్నాను ఆ తర్వాత నీ అవినీత చరిత్ర మొత్తం బయట పెడతాను చెప్పమని చెప్పు ఎవరినన్నా ఏ రియల్ ఎస్టేట్ వాడైనా ప్రశాంతంగా వ్యాపారం చేయించుకొనించావా ఏ కన్స్ట్రక్షన్ వాడైనా ప్రశాంతంగా వ్యాపారం చేయించుకొనిచ్చావా ఏ నాయకులైనా కమిషన్ లేకుండా పనిచేసావా ఆకరాకి నీ పక్క నుండే నీ మున్సిపల్ చైర్మన్ భర్త దగ్గర కూడా కమిషన్ తీసుకున్నాను ఎకరాకు ఐదు లక్షలు లేకుండా నువ్వు మళ్ళీ అవినీతి గురించి మాట్లాడతావు నీతి గురించి మాట్లాడతావు ఇంకొక నాయకుల గురించి మాట్లాడతావు ఏది మాట్లాడడానికి నేను అడిగే ఈ అవినీతిమయమైన కోవూరు నియోజకవర్గాన్ని గురించి నేను అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పలేక చెత్త మాటలు మాట్లాడుతూ చీప్ పాలిటిక్స్ ప్లే చేస్తున్నావు ఇదంతా ప్రజలు చూస్తున్నారు నువ్వు అనుకుంటు నువ్వే చెప్తున్నావు కదా కోరు ప్రజలు చైతన్యవంతులు అని చెప్తున్నావు చైతన్యవంతులే చైతన్యవంతులు కాబట్టి నీకు రేపు మే పదమూడో తేదీ లక్ష మెజారిటీతో నేను గెలవబోతున్నాను వాళ్ళు నీకు తీర్చిపోతున్నావు నీకు తీర్పు ఇవ్వ ఎందుకంటే వాళ్ళు చైతన్యవంతులు నువ్వు ఈ ఐదు సంవత్సరాల్లో ఎంత గ్రావెలు తిన్నావో ఎంత ఇసుక తిన్నావో ఎన్ని మాఫియాలు చేసావో ఎంత మంది మీద ప్రతి గ్రామంలో నీ నుంచి బాధలు అనుభవించినవు నువ్వు అభివృద్ధి చేయపోక్ వాళ్ళని నాశనం చేస్తున్నావు నీ పక్కనున్న నాయకులు కూడా ఎంతమంది నీ పక్కన ఉన్న నాయకులు ఎందుకు చేరుతున్నారా అంటే ఇవే వాళ్ళు నీకు ఇచ్చే కమిషన్ జాలిపోతే వాళ్ళని బయటకు పంపించేస్తావు కాబట్టి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీరు మాట్లాడేటప్పుడు ఏడ్చేటప్పుడు ఎందుకు వెళ్ళిపోతున్నారు అని ఏడ్చేటప్పుడు నేను చెప్పింది కొంచెం ఒకసారి ఆలోచించండి తీరిక కూర్చోండి ఎందుకు వెళ్ళిపోతున్నారు నాయకులు అంటే నీ అన్యాయం అన్యాయమైన నీ నీచమైన పనులు వాళ్ళు చూడలేక ఇప్పుడు దాకా వాళ్ళు లేక నీ దగ్గర ఉన్నారు ఇప్పుడు వాళ్ళకి సరైన నీతి నిజాయితీ గల నాయకులను కనిపించాం కాబట్టి నా వెనక్కి వస్తున్నా అది సరేనా నువ్వు ప్రతి మీటింగ్ వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నారని చెప్పి అది కరెక్ట్ కాదు అది సూట్ కూడా కాదు సూట్ కూడా కాదు అందరికీ తెలుసు నువ్వు ఎంత మంది దగ్గర పోయి కాళ్ళు పట్టుకొని దొంగ ఎడుపులేవు కాబట్టి నువ్వు ఏమన్నా మాట్లాడుతున్నావు కదా నువ్వు పర్సనల్ చేసి మాట్లాడుతున్నావు ఒక మహిళ లేకుండా ఒక ఆదర్శ మూర్తిని గురించి మాట్లాడుతున్నావు నువ్వు సరేనా ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు చైతన్యవంతులైన కోవురు నియోజకవర్గ ప్రజలు నీ అరాచక పాలన ఇప్పుడు దాకా భరించారు ఇంకా వాళ్ళకి అవసరం లేదనుకుంటున్నారు నా వెనక వస్తున్నారు సరేనాడులో పడుగుపాడులోని ఆ స్ట్రాబడి కాలనీలో ఒక కాలువ ఉంది ఆ కాలువ ఎంత భయంకరంగా ఉందంటే అంత భయంకరం ఉంది దాని మీద సిమెంట్ తెచ్చేసుకున్నారు స్టీల్ తెచ్చేసుకున్నారు అన్ని తెచ్చేసుకొని ఉన్నారు దాన్ని అప్రూవల్ పెట్టి కానీ వాళ్ళ సొంతానికి వాడుకున్నారు దాన్ని కట్టలేదు ప్రజలు ఆ కాలువతో ఎంత ఇబ్బంది పడుతున్నారంటే అది గత ముప్పై సంవత్సరాల నుంచి అది అలాగే ఉంది అభివృద్ధి చేశాను చేశాను అంటున్నావు ఏం చేస్తావు నువ్వు దాన్ని ఎందుకు సరిగ్గా చేయలేకపోయావు వచ్చి చూసావా నువ్వు ఆ లోపలికి ఎప్పుడన్నా ఆ కాలువను చూసావా అసలా తెలుగుదేశం ఆరుసార్లు ఎమ్మెల్యే అయ్యావు ఆ కాలువ గురించి నీకు తెలియదా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా ఆ స్థానిక ప్రజలు పడుతున్న అవస్థ నుంచి వాళ్ళని నేను కాపాడుతానని మీకు మాటిస్తున్నాను రేషన్ బియ్యం ఆరు నెలల నుంచి ఆపేసిస్తున్నారు ఏం చేస్తున్నావు చూసావా వచ్చి చూడవు నీకు తీరిక లేదు ఎందుకంటే ఇక్కడ ఇసుకలో డబ్బులు కావాలి రియల్ ఎస్టేట్ లో డబ్బులు కావాలి ఇక్కడ ప్రజలు గుక్కిడు నీళ్లు లేక అల్లాడుతుంటే కాలువలతో పక్కన జీవిస్తుంటే నువ్వు ఆ డబ్బులన్నీ తీసుకుపోయి హైదరాబాద్లో నీ ఇంటి పైన స్విమ్మింగ్ పూల్ కట్టించుకున్నావు అది నువ్వు చేసే అభివృద్ధి ఇక్కడ కోవరు నియోజకవర్గానికి కాబట్టి నీకు మాట్లాడే అర్హత లేదు కాబట్టి వీటన్నిటికీ సమాధానం చెప్పే అర్హత లేదు కాబట్టి అభివృద్ధి గురించి నువ్వేదేదో పిచ్చి పిచ్చిగా ప్రస్టేషన్లోకి వెళ్ళిపోయి ఏం మాట్లాడుతున్నా కూడా నీకు తెలియట్లేదు అది నువ్వు చేస్తున్న రాజకీయం ఎక్కడ చూసినా ఆ లేఅవుట్ ఆ లేఅవుట్లో జగనన్న అన్న లేఅవుట్లో ముందే వాళ్ళు పట్టాలు ఇచ్చున్నారు తెలుగుదేశం ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇచ్చున్నారు అవన్నీ తీసేసి అవన్నీ క్యాన్సిల్ చేసేసి వైసీపీ వాళ్ళకి ఇచ్చావు ఇది ఏమన్నా న్యాయమా నీకు ప్లాట్లు అమ్ముకున్నావు ఇవన్నీ న్యాయమా మీకు కాబట్టే ప్రజలు నిన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారు అది గుర్తుపెట్టుకో ఆఖరాకి నువ్వు ఒక్కడే తప్పితే ఇంకెవరు మిగలరు నీ చుట్టూరా ఇంకా రాబోయే నాయకులు చాలా మంది ఉన్నారు వస్తున్నారు నువ్వు వాళ్ళని వాళ్ళని జాగ్రత్త చేసుకోవడానికి చూసుకో ముందు ఎవరు వెళ్ళిపోతారో ఎవరు ఉంటారో అని చెప్పి అలాగే ఎంతో మంది ముస్లింస్ ఇక్కడ ముస్లిం సోదరి సోదరి మనులు ఉన్నారు వాళ్ళందరూ షాదీ మంజులు లేకుండా కూడా ఇబ్బంది పడుతున్నారు అది కూడా తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మంజూరు తెప్పిస్తామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను సెంటర్ వరకు డబల్ రోడ్ వేయించి మధ్యలో లైటింగ్ సెంటర్ ఏర్పాటు చేపిస్తారని మీకు చేసి గతంలో చెప్పారు చేయలేదు అని చెప్తున్నారు మీ నాయకులు గతంలో ఆయన చాలా చెప్పాడయా ఏమీ చేయలేదు అదే ఆయన పొగరు నన్ను ఆరు సార్లు గెలిపించారు నన్ను ఆరు సార్లు గెలిపించారు ఏం చేయకపోతే నన్ను ఎందుకు గెలిపిస్తారు అని అడుగుతున్నాడు మీరందరూ అప్పుడు ఈ అడుగుండాలి గతంలో మూసివేయబడ్డ ముప్పై మెగావాట్ల సామర్థ్యం గల నెల్లూరు థర్మల్ పవర్ స్టేషన్ స్థానంలో పారిశ్రామిక వాడను ఏర్పాటు చేసి స్థానిక యువకులకు ఉద్యోగ కల్ కల్పిస్తామని చెప్పి కృషి చేస్తా ఉన్నాము నెల్లూరు డివిజన్లో గల పడుగుపాటు శ్మశాన వాటికి కబ్జాకు గురి కాకుండా చుట్టూ ప్రహరీ గోడ కట్టిస్తామని చెప్పి కూడా మీకు కనీస వసతులు ఏర్పాటు చేస్తామని కూడా మీకు మాట ఇస్తున్నాను పడుగు ఇంటికి కొళాయి కనెక్షన్ ఇప్పిస్తామని చెప్పి ప్రతి వాళ్ళకి ఇప్పుడు ఇచ్చే ఒక సెంట్ కాదు రెండు సెంట్లు భూమిస్తామని కూడా చెప్తున్నారు అది కూడా అత్యంత నాణ్యమైన వాటిలతో ఇల్లు కట్టిస్తామని మెటీరియల్తో ఇల్లు కట్టిస్తామని కూడా మాట ఇచ్చి ఉన్నారు అర్హులైన వారందరికీ సకాలంలో రేషన్ కార్డులు జారీ చేసి పెన్షన్ వచ్చేలా ఏర్పాటు చేస్తామని చెప్తున్నాను ఎలాంటి షరతులు లేకుండా ముస్లిం మైనారిటీలకు దుల్హన్ పథకం అందిస్తామని హామీస్తున్నాను ప్రతి ఏటా రంజాన్ పండుగ రంజాన్ తోఫా అందిస్తాం మైనార్టీ విద్యా విద్యార్థుల కోసం ఉర్దూ పాఠశాలని ఇక్కడ అందుబాటులోకి తీసుకొస్తానని మాట ఇస్తున్నాను మైనార్టీలో అంత్యక్రియలకు స్థలం ఇప్పించి కబ్రస్థాన్ కట్టిస్తానని కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను ఇవన్నీ మీకందరికీ తెలిసి నేను ప్రతి దగ్గర చెప్తున్నాను మీరు వింటున్నారు మేడం వచ్చారు అందరూ అదే గత మీ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు నేను ఒకటైనామా మీకు ఇది చేపిస్తాను మీకు చేపిస్తానని చెప్పేసి చాలా సార్లు చెప్పిపోయినాడు ఆరుసార్ల నుంచి ఇప్పుడు కూడా మీరు అలాగని నన్ను అనుకోబాకండి నేను అలాంటి నాయకురాల్ని కాదు సేవకరాల్ని సేవ చేయడానికి మీ మధ్యలోకి వచ్చి మీలో మమేకమై సామాన్య ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని రాజకీయం చేయడం తర్వాత అవినీతి లేకుండా రాజకీయం చేయడం ఎలాగో మీ కో ఎమ్మెల్యే ఎలాగో ఇంటికి పోతాడు అక్కడ కూర్చొని చూస్తుంటాడు అప్పుడు చూపిస్తారు ఎమ్మెల్యే అంటే ఇలా కూడా ఉండొచ్చా అని అప్పుడు ఆయన ఆలోచించుకుంటే కూర్చుంటాడు సరేనా అది ప్రజలే దీనికి బుద్ధి చెప్పాలి ప్రజలే రేపు మే పదమూడో తేదీ అతనికి సమాధానం చెప్పాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను ఎందుకంటే కోరు నియోజకవర్గ ప్రజలు చాలా చైతన్యవంతులని అని చెప్పి ఆయనే చెప్పాడు సరేనా సో అతనికి మీరందరూ చాలా చూపించున్నారు ఇప్పుడు చూపేయండి మీరు ఏం చేయబోతున్నారు అందరికీ నమస్కారం పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది అన్నమయ్య సర్కిల్ టోనో స్పీట్ ధనలక్ష్మిపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచ్లు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచులు స్థాపించడమే కాకుండా పైగా మెడికల్ సీట్లు మరెన్నో ఐఐటి ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్ నెల్లూరు తిరుపతి